Hi hello friends, welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న మన ఆసరా పెన్షన్దారులు ఎవరైతే ఉన్నారో ఆసరా చేయూత కొత్త పెన్షన్ పథకం ఎప్పుడు ప్రారంభిస్తారు, 4000 రూపాయలు వృద్ధులకి ఒంటరి మహిళలకు ఎప్పుడు వస్తాయి, ఇంకా చూసుకుంటే వికలాంగులు సోదరులకైతే ఏకంగా 6016 రూపాయలు అయితే చెప్పారు కదా, ఆ డబ్బులు అనేది మా ఖాతాలో ఎప్పుడెప్పుడు వస్తాయని చాలా రోజుల నుంచి చాలా పెన్షన్దారులు అయితే మనకైతే అడుగుతున్నారండి. సో వాటిపైన వచ్చేసి మనకైతే క్లారిటీగా అన్ని జిల్లాల్లో అడుగుతున్నారని మన మంత్రి సీతక్క గారు ఒక అప్డేట్ అయితే ఇవ్వడం అయితే జరిగిందండి. మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా ఆశ్రయ చేయూత పథకం ఏదైతే ఉందో దానిపైన గ్రీన్ సిగ్నల్ పడడం అయితే జరిగిందండి. ఆ గ్రీన్ సిగ్నల్ పడ్డ తర్వాత డబ్బులు వస్తాయా లేదంటే గతంలో చెప్పిన మాట ప్రకారంగా మళ్ళీ ఆపేస్తారని చాలా మంది మన ఆసరా పెన్షన్దారులు అయితే అడుగుతున్నారు. మనమైతే అన్ని విషయాల గురించి మాట్లాడుకుందాం కాబట్టి ఎవరైతే ఆసరా పెన్షన్దారులు అయితే ఉంటారో తప్పకుండా వీడియో అనేది చూస్తే మీకు రావాల్సిన డబ్బులు ఏ రోజున వస్తుంది వాటి గురించి మనమైతే తెలుసుకోవచ్చు. కాబట్టి తప్పకుండా వీడియోని మాత్రం మీరు లాస్ట్ వరకు చూడండి. కొత్తగా చూసే మన ఆసరా పెన్షన్దారులు ఎవరైతే ఉంటారో తప్పకుండా వెళ్ళి మన ANU INFO యూట్యూబ్ ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? సో ఇప్పుడైతే లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ అయితే చేద్దాం. వీడియో లైక్ చేసేయండి. ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఉన్న ఆసరా పెన్షన్దారులకైతే ప్రజెంట్ ఆగస్టు నెలలో గుడ్ న్యూస్ అండి. ఏంటంటే ఆసరా చేయూత పథకం ఏదైతే ఉందో రేపటి ఆగస్టు 15వ తారీఖున దాన్ని అయితే ప్రారంభిస్తున్నారండి. మొత్తానికైతే ప్రారంభిస్తున్నామని విషయం మీకు తెలిసిందే కదా, ఆగస్టు 15వ తారీఖున. ఆ 15వ తారీఖున ఏ మాత్రం డబ్బులు వస్తున్నాయని చాలామంది అడుగుతున్నారు. అలాంటి ఏం డబ్బులు రావట్లేదండి. మనకి 1వ తారీఖు ఏదైతే ఉందో అదే తారీఖున మళ్ళీ ఒకసారి డబ్బులు అయితే వస్తాయి. కాబట్టి ఆ డబ్బుల్లోనే ఆసరా పెన్షన్ రద్దు చేస్తూ దాని ప్లేస్లోనే చేయూత పథకం అయితే పెట్టడం అయితే జరిగింది. ఈ చేయూత పథకం ద్వారా వృద్ధులకి, ఒంటరి మహిళలకి, ఇంకా వికలాంగులు సోదరులకైతే 4016 రూపాయలు అయితే వృద్ధులకి, ఒంటరి మహిళలకి వస్తాయండి. ఇంకా వికలాంగుల సోదరులకైతే ఏకంగా 6016 రూపాయలు ఇవ్వడానికి అయితే ప్రభుత్వం అయితే అంగీకారం చేసింది. కాబట్టి ఆ 6016 రూపాయలు కూడా విడుదల అవుతున్నాయని మనకైతే చెప్పడం అయితే జరిగిందండి మన మంత్రి సీతక్క గారు. ప్రజెంట్ ఈ నెల ఏదైతే ఆగస్టు అయితే ఉందో దీనికి సంబంధించిన డబ్బులు అనేది మనకైతే సెప్టెంబర్ 1వ తారీఖు అయితే వస్తుంది కదా. ఆ 1వ తారీఖు వచ్చే దాంట్లో మీరైతే గతంలో ఏ విధంగా డబ్బులు అయితే పొంది చూస్తున్నారో అదే విధంగా కూడా 1వ తారీఖున మీ బ్యాంక్ అకౌంట్ అయితే చెక్ చేసుకుంటే వృద్ధులైతే 4016 రూపాయలు వస్తాయండి. వికలాంగుల సోదరులు అయితే 6016 రూపాయలు రావడం అయితే జరుగుతుంది. ఇంకా వికలాంగుల సోదరులకి మీరైతే డైరెక్ట్గా చెక్ చేసుకోలేరు కాబట్టి దగ్గరలో ఉన్న బ్యాంక్ వెళ్ళి మీరు 1వ తారీఖున మీ ఏ మాత్రం డబ్బులు వచ్చాయి, 4016 రూపాయలు వచ్చిందా లేదంటే 2000 రూపాయలు అయితే వచ్చిందా అని మరి అయితే తెలుసుకున్న తర్వాత మీరైతే డబ్బులు అయితే తీసుకోండి. ఎందుకంటే గతంలో కూడా మనకైతే హామీలు ఇచ్చారండి. దసరా పండుగ ఇచ్చారు, సంక్రాంతికి ఇచ్చారు, అయినా సరే డబ్బులు రాలేదని ఇప్పటికే చాలా మంది మన ఆసరా పెన్షన్దారులు అంటున్నారు. సో ప్రెసిడెంట్ ఈ ఆగస్టు నెల నుంచి డబ్బులు విడుదల చేస్తామని చెప్తున్నారు. కానీ అది వచ్చే వరకు మనకైతే నమ్మకం కలగాలి. కాబట్టి ఈ ఏదైతే ఫంక్షన్ టైం అయితే ఉందో ఆ టైంలో మీరు ఏదైతే చెక్ చేసుకుంటే ఏ మాత్రం డబ్బులు అయితే వచ్చిందో వచ్చిన తర్వాత మాత్రం వీడియో కింద కామెంట్ చేయడం మర్చిపోకుండా తప్పనిసరిగా కామెంట్ అయితే చేయండి. సో నాకు వచ్చినా సరే మనకి ఇన్ఫర్మేషన్ వచ్చినా మనం కూడా అందజేస్తున్నాం కాబట్టి తప్పకుండా మేము కూడా అందజేయడానికి ట్రై అయితే చేస్తాను. దాంతోపాటు ఇంకా ఫర్దర్గా ఎలాంటి అప్డేట్ వచ్చినా సరే మన ఆసరా పెన్షన్ కోసం ఆ చేయూత పథకం ద్వారా ఏ విధంగా ప్రారంభిస్తున్నారు వాటి గురించి కూడా మనం అయితే మాట్లాడుకుందాం. మొత్తంగా 3 లక్షల మంది ఉన్నారంటే మన తెలంగాణలో అందరూ వృద్ధులు కానీ, ఒంటరి మహిళలు, వికలాంగులు సోదరులు. ఇది పాత లెక్క ప్రకారంగా. ఇంకా కొత్త అప్లికేషన్ చాలా ఉన్నాయి. వాటన్నింటిని రివ్యూ చేసిన తర్వాత వాటికి కూడా సంబంధించిన అఫీషియల్గా ఒక అప్డేట్ అయితే ఇస్తామని చెప్తున్నారండి అధికారులు. సో అది తర్వాత తెలిసినా సరే పాత నుంచి ఎవరైతే పొందుతున్నారో వాళ్ళకి ఆగస్టు 15వ తారీఖున లిస్ట్ అయితే వస్తాయండి. ఆ లిస్ట్లో మీ పేరు ఉందా లేదా తర్వాత తెలుసుకోండి, ఓకేనా? సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం తప్పకుండా వెళ్ళి మన ఛానల్ అనేది మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి.